హాయ్ అండి. ఈరోజైతే మీకు ఒక సింపుల్ రైస్ రెసిపీని చేసి చూపించబోతున్నా. చాలా చాలా క్విక్‌గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రుచి చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్‌కైతే ఈ రైస్ పర్ఫెక్ట్‌గా ఉంటుంది. మార్నింగ్ టైంలో హడావిడి లేకోకుండా మనం చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అది కూడా వన్ పాట్ రెసిపీగా తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి ఒక అప్పలం కానీ, వడియం కానీ నంజుకొని తింటూ ఉంటే ఇంకాస్త తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ రైస్‌ని మీరు ట్రై చేయండి. దీనికోసం ఏదైనా ఒక బౌల్ కొలతతో కానీ, గ్లాస్ కానీ తీసుకొని ఒక కప్పు బియ్యం తీసుకోండి. అదే కప్పుతో పావు కప్పు కందిపప్పును తీసుకోండి. ఇక్కడ రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, లేదా రెగ్యులర్‌గా వండుకునే రైస్ అయినా వాడుకోవచ్చు. రేషన్ బియ్యం తీసుకున్నారనుకోండి, మనకి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని, కందిపప్పును శుభ్రంగా 2 నుంచి 3 సార్లు కడిగి ఆ వాటర్‌నంతా వంపేసి తీసేసుకోవాలి. ఇలా వాటర్ వంపేసుకున్నాక పైన మూత పెట్టాలి. ఇందులో వాటర్ వేయకండి. చూడండి, ఇక్కడ నేను వాటర్ ఏం వేయలేదు కదా! మనము కాసేపు మాత్రమే మూత పెడుతున్నాం కాబట్టి వాటర్ అయితే వేయక్కర్లేదు. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి చిన్న గోలీ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి చింతపండును శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగేసేసి ఆ వాటర్‌ను వంపేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ చింతపండును అదే బౌల్‌లోకి వేసేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్ళను పోసేసి మూత పెట్టండి. కాసేపు మూత పెట్టి తర్వాత గుజ్జు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ మిరియాలను, ఒక స్పూన్ జీలకర్రను, అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెమ్మ కరివేపాకును వేసి ఇదంతా మెత్తగా మిక్సీ పట్టండి. చూడండి, ఈ విధంగా ఇలా మిక్సీ పట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని, 2 స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. కావాలంటే మీరు మొత్తం నెయ్యితోనే తయారు చేసేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఆవాల్ని, ఒక స్పూన్ జీలకర్రని వేసి అవి బాగా చిటపటలాడుతున్నప్పుడు చిటికెడు ఇంగువను వేసుకోవాలి. తర్వాత 4-5 కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, 2 పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును, అలాగే ఒక 4 టమోటాలని బాగా పడినవి కట్ చేసి వేసుకోండి. ఈ టమోటాలని కాస్త మగ్గించండి. టమోటాల పైన స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్‌లో వేయించుకున్నామంటే టమోటాలు మనకి సాఫ్ట్‌గా అయిపోతాయి. చూసారుగా, టమోటాలు సాఫ్ట్‌గా అయిపోయాయి కదా! ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిరియాల పొడిని, అలాగే చిటికెడు పసుపును వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్‌లో వేయించండి. అప్పుడు మనకి ఈ మిరియాల పొడి ఆయిల్‌లో వేగడం వల్ల రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నాం కదా కందిపప్పును, బియ్యాన్ని, అవి కూడా ఇందులోకి వేసేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్‌లోకి, మీడియం ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించాలి. అప్పుడే మనకి రైస్ చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకొని తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్‌ని తీసుకున్నామో అదే కప్పుతో దాదాపు 5 కప్పుల దాకా వాటర్‌ని వేసుకోవాలి.
ఇక్కడ నేను స్కూల్ బాక్స్‌కి తయారు చేస్తున్నాను కాబట్టి కాస్త గట్టిగా ఉండడానికి కోసం 5 కప్పులు వేస్తున్నాను. మీరు ఇంట్లో అప్పటికప్పుడు తినడానికైతే మరొక కప్పు వాటర్‌ని ఎక్కువగా యాడ్ చేయండి. అప్పుడు తినడానికి పర్ఫెక్ట్‌గా ఉంటుంది. స్కూల్ బాక్స్ కోసం అయితే మాత్రం ఖచ్చితంగా 5 వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు మరిగించండి. ఈలోపు మనకి ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జును తీసి వేసుకోండి. అలాగే రసం పొడిని కూడా వేసుకోవాలి.
ఇక్కడ
నేను చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను. మీరైతే ఒక స్పూన్ వేసేసుకోండి. లేదా మీరు తినగలిగే స్పైసీని బట్టి వేసుకోండి. మనం మిరియాల పొడి వేసాం కదా, దానిని బట్టి రసం పొడి ఎంత కావాలో అంత వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి చెక్ చేసేసుకోండి. మీకు ఒకవేళ ఇప్పుడు ఉప్పు తక్కువ అనిపించినా లేదా స్పైసీ తక్కువ అనిపించినా మళ్ళీ యాడ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి కలిపి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి 4 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఉడికిపోతుంది. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ మీద నుంచి దించి ఆవిరి మొత్తం పోయాక మూత తీసేసుకోవాలి. మీకు ఆవిరి పోయాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ రసం రైస్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఎంత బాగా ఉంటుందంటే వేడి వేడిగా తింటుంటే మరి కాస్త తినాలనిపిస్తుంది. ఇందులోకి మనం అప్పలాలు కానీ లేదా వడియాలు కానీ లేదా మసాలా మజ్జిగ మిరపకాయలు కానీ ఇలా ఏదో ఒకటి నంచుకోవడానికి తింటూ ఉన్నామంటే ఇక వేరే ఏ కర్రీ కూడా అవసరం లేదు. పిల్లల లంచ్ బాక్స్కి ఇది పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. పిల్లలకి కర్రీ సపరేట్గా వేసిచ్చామంటే కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇలా చేసిచ్చామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ కూడా మిగిల్చుకోకుండా మొత్తం లాగించేస్తారు. అంత రుచిగా ఉంటుంది. వర్షాకాలంలో ఇది ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందని చెప్పచ్చు. మరి ట్రై చేస్తారు కదా? ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సుహాసినిస్ కిచెన్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో టేస్టీ వంటకాలు మన ఛానల్లో ఉన్నాయి. మరి ట్రై చేస్తారు కదా? Thank you for watching.